వరంగల్ నగరంలో ప్రసిద్ధిగాంచిన చారిత్రాత్మక శ్రీ భద్రకాళి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రులు రెండవ రోజుకు చేరుకున్నాయి. ఉదయం నిత్యాహ్నికం నిర్వహించిన అర్చకులు అమ్మవారిని అన్నపూర్ణేశ్వరిగా అలంకరించారు. శుక్రవారం అమ్మవారికి ఉదయం బ్రహ్మచారిణి, సాయంకాలం దేవజాదుర్గా క్రమంలో పూజారాధనలు జరిపారు. ఉదయం మకర వాహన సేవ, సాయంకాలం చంద్రప్రభ వాహన సేవపై ఊరేగించారు. నవదుర్గా క్రమంలోని బ్రహ్మచారిణి దుర్గా క్రమంలో ఆరాధించబడిన అమ్మవారు సాధకుల దృష్టిని శరీరంలోని స్వాధిష్టాన చక్రం మీద కేంద్రీకరింపజేసి సాధకుడిని విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులను చేసి అధికారం, జ్ఞానం రెండింటినీ ప్రసాదిస్తుంది. దేవజాదుర్గ ఈమె సమస్త దేవత కోపసంభూత సాధకుడిని బాధిస్తున్న అసూరి శక్తులను దునిమి పారేస్తుంది. మకర వాహనం మీద అమ్మవారిని గంగాభవానిగాను, చంద్రప్రభ వాహనం మీద అమ్మవారిని రాజేశ్వరిగాను అలంకరించారు. మకర వాహనం మీద గంగాభవానిగా అమ్మవారిని దర్శించడం వల్ల జలగండాలు దూరమవుతాయి. చంద్రప్రభ వాహనం మీద రాజరాజేశ్వరిగా ఊరేగుతున్న అమ్మవారిని దర్శించడం వల్ల సాధకుడు చంచలత్వాన్ని వీడి మనస్సు స్థిరమై సాధనలో నిమగ్నమవుతాడు. మూడవ రోజు మంత్రదీక్షకు సంకేతంగా అమ్మవారిని గాయత్రిగా అలంకరిస్తే ఆ మంత్రదీక్షకు ముందు రెండవ రోజు సాధకుడికి తల్లితో సహా భోజనం పెడతారు. దానికి సంకేతంగా రెండవ రోజు అన్నపూర్ణేశ్వరిగా అమ్మవారిని అలంకరించడంలోని నేపథ్యం. ఈ అన్నపూర్ణేశ్వరి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించడం వల్ల ఆకలి బాధలు దరిచేరవు. భక్తులకు పునశ్చరణ ప్రాప్తి కలిగి అధిక కాలం సాధన కొరకు వెచ్చించే బుద్ధి ఏర్పడుతుందని భక్తుల యొక్క విశ్వాసం.
నాగస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీం లోక ఇహ వాదయంత. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్.